హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే మా పల్లెటూరు వాతావరణం, అలాగే మా జీవన విధానాన్ని, అలాగే మా పాపకు ఒక డ్రెస్ కుట్టానండి. ఈ వీడియోలో అయితే చూపించాలనుకుంటున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఓకేనా? ఇదైతే నైట్ టైం అండి. నైట్ అంటే 8 అయిన తర్వాత, అంటే నైట్ తిన్న తర్వాత అయితే నేనైతే ఇలా మా వాకిలు మొత్తం అయితే ఊడ్చేసుకుంటానండి. పెద్ద వాకిలు ఉంటుందన్నమాట. ఇంకా పొద్దున్నే వడవాలంటే పొద్దున్నే పని అయితే అవ్వదు, కొద్దిగా లేటుగా లెగుస్తాను. ఇంకా పొద్దున్నే హడావిడిగా ఇదంతా ఊడవడం కష్టం అని చెప్పి ఊడ్చేస్తూ ఉంటాను. ఇదంతా కూడా వెలుతురు ఉంటుందండి, కాస్త వెలుతురు ఉంటుంది. ఇంకా ఏ టైంలో అయినా ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి నైట్ టైం అయితే ఊడ్చేసుకుంటాను. అలాగే మేము వ్యవసాయం చేసుకుంటాం కదా, అది చాలామందికి తెలుసు. మా వీడియో చేసేవాళ్ళ చూసే వాళ్ళకైతే చాలామందికి తెలుసు. అయితే మినుములండి, మినుములు మేము ఇలాగే విసురుకుంటాం అనమాట. మినపప్పు అయితే కొనుక్కోము. మినుములు మా చేలో పండించుకున్న మినుములు అయితే ఉంటాయి మాకు, సంవత్సరం పొడుగునా ఉంటాయి అన్నమాట. ఇంకా ఉంటే ఇంకా విత్తనం బాగుందనుకుంటే ఇంకా అవే నెక్స్ట్ ఇయర్ అయితే విత్తనాలుగా కూడా జల్లుకుంటాము, మినుములు బాగున్నాయిలే అనుకుంటే. ఇంకా ఇప్పుడైతే మేమైతే మీ ఇంట్లో మినపప్పు అయితే అయిపోయిందనమాట. కాస్త విసిరి పెట్టమంటే మా ఆయన హెల్ప్ చేస్తున్నారు. ఇంకా నేను కానీ మా పిల్లలు కానీ ఇలాగే విసురుతూ ఉంటాము. ఇంకా బయటికి తీసుకెళ్తే పప్పు ఆడిస్తారు కానీ ఇంకా మనం ఎలాగో ఆ పని అంటే తిరగలు ఉంది కాబట్టి మనం వ్యవసాయస్తులమే కాబట్టి చేసేసుకుందాంలే, మనకి ఇది కొత్త ఏం కాదు కదా అనుకుంటాం అనమాట. ఇది తెలియని పని ఏం కాదు కదా, ఇంకెక్కడికో తీసుకెళ్ళడం ఎందుకు, మనమే చేసేసుకుందాంలే అనుకుంటాము. నేనైతే అక్కడ పని ఆపు చెప్పి అయితే ఇక్కడైతే వర్క్ అయితే చూసుకుంటా ఉన్నానండి. ఇది వీడియో తీశాను, మీకు కూడా ఒక వీడియోలో చూపిస్తానులే. ఈ కస్టమర్స్ ఒక 4 బ్లౌజులు అయితే వీడియో తీశాను, రేపు పెడతానులే. ఆ వీడియో ఒక 10 నిమిషాల వరకు ఉంటుంది. చాలా బ్లౌజులు ఉన్నాయి, అవి అయితే ఆ వీడియోలో చూపించాను. టమాటా కలర్ చీర అండి. చీర కాస్ట్ అయితే 15,000. చాలా బాగుందండి చీర అయితే మాత్రం. ఇది దీనికి శారీలో వచ్చిన బ్లౌజేలే, వర్క్ అయితే వేస్తున్నాను. ఇదైతే నేను మీకు చూపించాను, మీకు ఆల్రెడీ ఈ డిజైన్ అయితే చూపించాను. బ్లౌజ్ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఇది కుడతా కుడతా అయితే నేను బయట పనులు చూసుకుంటా, అలాగే మిషన్ చూసుకుంటా ఒకసారి అటు ఇటు అయితే, అంటే ఎప్పుడో స్టార్ట్ చేశానులే బ్లౌజ్, ఎప్పుడో స్టార్ట్ చేశాను, ఇంకా అవ్వలేదు. అయితే బయట అరుగులే ఊడ్చుకుందాం, ఒకసారి బయట పని చూసుకుని వద్దామని చెప్పి నేను మిషన్ మీద నుంచి లెగిసి చూస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్కి పప్పు కూడా నానబెట్టలేదు, నానబెట్టేస్తున్నాను, దోశలకి వేస్తున్నాను. మేమైతే మేమైతే మాత్రం 1కి 2 వేస్తామండి బియ్యము. మరి ఇంకా ఎక్కువైనా వేయొచ్చు అంటారు కానీ మేమైతే 1 2 వేస్తాము. ఒకటి మినపప్పు వేస్తే 2 బియ్యం వేస్తాము. ఇడ్లీ రవ్వ కూడా అంతే, ఒకటి పప్పు వేస్తే ఇంకొక 2 బియ్యం కానీ రవ్వ కానీ వేస్తాము. అలాగే డ్రెస్ కుట్టాను అన్నాను కదా, ఇదేనండి రెడీ అయిపోయింది. నేను కటింగ్ కూడా మన స్టిచ్చింగ్ ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను, అప్లోడ్ అవుతుంది. నేను ఈ పాటికి అప్లోడ్ అయ్యి ఉండొచ్చు, నేను వాయిస్ ఇచ్చేటప్పుడు మాత్రం వీడియో అప్లోడ్ అవుతుంది. ఇంకా చూడండి, మీకు ఈ కటింగ్ కావాలంటే చూడండి, ఓకేనా? ఎలా ఉందా డ్రెస్, ఎలా ఉందండి? ఇలాంటి లైట్ కలర్స్ అయితే లేవన్నమాట, అన్నీ డార్క్ కలర్సే ఉన్నాయి. ఇంకా ఈ కలర్ అయితే తీసుకుని ఇలా లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టాను అనమాట. దీనికి పాలిస్టర్ ఒక 6 మీటర్లు పట్టింది. 6 మీటర్లు తీసుకొచ్చాను, ఇంకొంచెం క్లాత్ మిగిలిందిలే. అలాగే ఈ శారీ కూడా 6 మీటర్లు, ఇంకా 1 మీటర్ క్లాత్ మిగిలింది. ఇది 350 రూపాయలండి శారీ. లైనింగ్ అయితే పాలిస్టర్ వేసాను. ఇంకా మొత్తానికి నాకు 450లో క్లాత్ వచ్చేసింది. ఇలా నేను స్వయంగా ఎంబ్రాయిడరీ చేస్తాను కాబట్టి ఇలా ఫ్రంట్ మీద ఒక బంచి వేశాను. మొత్తానికి ఇలా అంబ్రెల్లా కటింగ్ వేసి ఒక 53 ఇంచుల పొడవు పెట్టి ఇలా కుట్టాను అనమాట. కటింగ్ కావాలంటే ఆ ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.